నమస్కారం. ఈరోజు మనం సింహ
అందరికీ నమస్తే. నేను మీ సింహాచలం లక్ష్మణ స్వామి. నేను రాసిన ఈ చంద్రహిత కథ గురించి ఒక మాటలో చెప్పాలని, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పర్యావరణ విధ్వంసం గురించి బాధపడుతూ ఈ కథ రాయడం జరిగింది.
మీ చంద్రుని తీసుకెళ్ళిపోతాను.
పర్యావరణాన్ని రక్షించమని ప్రపంచవ్యాప్తంగా మేధావులు,
Chandrahitha సముద్రతీరానికి వెళ్ళింది.
వెళ్ళి
తన మహిమతో ఆకాశంలో ఎత్తు పెరిగిపోయింది.
సైంటిస్టులు ప్రతి ఒక్కరూ చెప్తున్నప్పటికీ ఎవరు కూడా బాధ్యతగా తీసుకోవడం లేదు.
నిజంగా?
మరి ఆ ప్రకృతి మాతనే ఏదో ఒక రూపంలో వచ్చి మానవాళికి కనువిప్పు చేసే విధంగా
పెరిగి ఆకాశంలో ఉన్న చంద్రుడు ఒక మామిడి పండు కోసినంత సన్నగా తన చేతిలోకి తీసుకుని మాయమైంది.
అరే, అంటే నగరం మొత్తం చీకటైపోయిందా?
ఏదో ఒక అద్భుతాన్ని చేస్తే తప్ప మానవ సమాజం మేల్కోదేమో అని ఆ ఊహతో
అంతే కదా. ఘాట్.
చివరగా ఒక ప్రశ్న.
చంద్రహితను సృష్టించాను.
ఈ కథలో లాగా ఎవరో ఒక అతీత శక్తి వచ్చి మనల్ని హెచ్చరించేదాకా లేదా ఏదో ఒక మార్పు వచ్చేదాకా మనం ఆగాలా?
చూడండి, పర్యావరణాన్ని ప్రేమించే, ప్రకృతిని ప్రేమించే మీకు నచ్చి తీరుతుంది. ధన్యవాదాలు. మీ లక్ష్మణ స్వామి.
ఆలోచ
నమస్కారం. ఈరోజు మనం సింహాచలం లక్ష్మణస్వామి గారు రాసిన చంద్రహిత కథ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇది చాలా ఆసక్తికరమైన కథ.
అంటే ఇది కేవలం ఒక కథలాగా అనిపించదు కదా, దీని వెనుక ఏదో బలమైన సందేశమున్నట్టుంది, ముఖ్యంగా ప్రకృతి గురించి.
నిజమే, ప్రకృతి పరిరక్షణ అనే అంశాన్ని చాలా ఉమ్, విలక్షణంగా చెప్పారు రచయిత.
కథ పేరు చంద్రహిత కథ.
అవును, చంద్రహిత.
ఈమె ఒక గంధర్వకాంత కథ. చంద్రుడికి చాలా ఇష్టమైన వ్యక్తి అని విన్నాను.
ఆ అవును, చంద్రుడికి అత్యంత ప్రియమైనది. అందుకే చంద్రుడు ఆమెకు ఒక వరం కూడా ఇచ్చాడు.
వరమా? ఏం వరమది?
లోక కళ్యాణం కోసం, అంటే మంచి పని కోసం ఆమె ఎప్పుడు పిలిచినా తాను తప్పకుండా వస్తానని చంద్రుడు మాటిచ్చాడు. ఈ వరం కథలో చాలా ముఖ్యమనమాట.
ఓ, అయితే కథ ఎలా మొదలవుతుంది? చంద్రహిత ఎక్కడికి వెళ్తుంది?
తను తపస్సు చేసుకోవడానికి ఇంద్రప్రస్థం అనే ఒక సముద్రతీర నగరానికి వస్తుంది.
ఇంద్రప్రస్థం. సరే, అక్కడేమవుతుంది?
అక్కడ ఆమెకు ఆ నగరంలో ఉండేవాళ్లకు మధ్య ఒక చిన్న సంఘర్షణ మొదలవుతుంది. అదే కథకు మూలం.
సంఘర్షణ దేని గురించి?
తను తపస్సు చేసుకోవడానికి ఒక చోట అడుగుతుంది. అంటే నగరంలో ఒక కోట కావాలని అడుగుతుంది.
కోటనా? తపస్సు చేసుకోవడానికా?
అవును, ముఖ్యంగా పౌర్ణమి రోజు ప్రకృతిని పూజించాలి, ఆరాధించాలి అనేదే ఆమె ఉద్దేశం. అంటే ఇది కేవలం తన కోసం కాదు, ప్రకృతి పరిరక్షణ కోసమన్నమాట.
అయితే నగరవాసులు ఒప్పుకున్నారా? రాజేమన్నాడు?
అదే అసలు విషయం. వాళ్ళు ఒప్పుకోలేదు. పైగా ఆమెను ఎగతాళి చేశారు. ప్రకృతి పూజ అంట, కోట కావాలంట అని తేలిగ్గా తీసుకున్నారు.
అయ్యో, అంటే ఆమె ఉద్దేశ్యాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేదా?
చేసుకోలేదు. పైగా ఆమె హెచ్చరించింది కూడా. నా మాట వినకుంటే ఆ చంద్రుడినే తీసుకెళ్లిపోతా అని చెప్పింది.
చంద్రుడినే తీసుకెళ్లిపోతానన్నా నమ్మలేదా?
నేను తలుచుకుంటే మీ చంద్రుని తీసుకెళ్ళిపోతాను.
ఊహు, నమ్మలేదు. వాళ్ల అహంకారం కావచ్చు, లేదా ఏమో ప్రకృతి మీద వాళ్లకున్న చిందచూపు కావచ్చు. ఏదైనా వాళ్ళు ఆమె మాటను పట్టించుకోలేదు.
తర్వాతేం జరిగింది? నిజంగా చంద్రుణ్ణి తీసుకెళ్లిపోయిందా?
అదే కథలో కీలక మలుపు. చెప్పినట్టే పౌర్ణమి రాత్రి వచ్చింది. చంద్రహిత సముద్రతీరానికి వెళ్ళింది.
వెళ్ళి
తన మహిమతో ఆకాశమంత ఎత్తు పెరిగిపోయింది.
హో, నిజంగానా?
అవును, పెరిగి ఆకాశంలో ఉన్న చంద్రుణ్ణి ఒక మామిడి పండు కోసినంత సులువుగా తన చేతిలోకి తీసుకుని మాయమైపోయింది.
అరే, అంటే నగరం మొత్తం చీకటైపోయిందా?
అంతేకదా, గాఢాంధకారం, వెన్నెల లేదు, వెలుగు లేదు. ప్రజలంతా భయంతో వణికిపోయారు. అప్పుడుగాని వాళ్ళకర్థం కాలేదు.
చంద్రుడి విలువ, చంద్రహిత శక్తి రెండూ తెలిసొచ్చాయన్నమాట.
సరే, నీకు ఉత్తరం వైపు సముద్ర తీరంలో ఉన్న కోటను కేటాయిస్తున్నాను.
సరిగ్గా చెప్పారు. ఆ భయంతోనే రాజు, ప్రజలు దిగొచ్చారు. సరే, నీకు కోట ఇస్తాం, చంద్రుని మాకిచ్చేయి అని బ్రతిమాలారు.
సంతోషము మహారాజా, ఇక చంద్రుని వదిలేస్తాను.
అయితే చంద్రహిత వెంటనే ఇచ్చేసిందా?
లేదు, అక్కడే అసలైన షరతు పెట్టింది. ఆ షరతే ఈ కథకు ప్రాణం పోసింది.
షరతా? ఏం షరతది? దయచేసి చెప్పండి.
ఆమె చెప్పింది, నేను ప్రకృతి ప్రేమికురాల్ని. చంద్రుడు కావాలంటే మీరు ప్రకృతిని గౌరవించాలి.
ప్రకృతిని గౌరవించడమా అంటే?
మొక్కలు నాటాలి, అడవులను పెంచాలి, నగరాన్ని పూలతో పచ్చదనంతో నింపాలి అని చెప్పింది.
ఓ, అంటే కేవలం పూజ కాదు, ఆచరణలో కూడా చూపించాలన్నమాట. మొక్కలు నాటడం, అడవులు పెంచడం.
ఖచ్చితంగా. ప్రకృతి ఆరాధన అంటే దాన్ని కాపాడటం, పెంచడం కూడా అని ఆమె సందేశం. మీరు ప్రకృతిని చూసుకుంటే అది మిమ్మల్ని చూసుకుంటుంది అని చెప్పింది.
అద్భుతం. ప్రజలు, రాజు ఒప్పుకున్నారా?
ఇంకేం చేస్తారు, ఒప్పుకున్నారు. ఆమె షరతుకు తలొగ్గారు. అప్పుడు చంద్రహిత మళ్లీ చంద్రుణ్ణి ఆకాశంలో ప్రతిష్ఠించింది.
ఆ తర్వాత ఏమైంది? వాళ్ళు నిజంగా మారారా?
మారారు. చెప్పినట్టే చేయడం మొదలుపెట్టారు. ప్రతి పౌర్ణమికి ప్రకృతిని పూజించడం, మొక్కలు నాటడం, నగరాన్ని అందంగా చేసుకోవడం.
దాని ఫలితం ఎలా ఉంది?
ఫలితం అద్భుతంగా ఉంది. రాజ్యంలో కరువు పోయింది. వర్షాలు సరిగ్గా పడ్డాయి. పంటలు బాగా పండాయి. అంతా సుఖశాంతులతో ఉన్నారు. నగరం కలకలారాడింది.
అంటే ప్రకృతిని కాపాడితే వచ్చే మేలు ప్రత్యక్షంగా చూశారన్నమాట.
అవును. చంద్రహిత కూడా ఆ కోటలోనే ఉండిపోయి వాళ్లని దీవిస్తూ తన తపస్సు చేసుకుంది.
కాబట్టి మొత్తం మీద చూస్తే చంద్రుడినెత్తుకెళ్లడం లాంటి ఒక హ్మ్ అసాధారణ సంఘటన ద్వారా రచయిత ఎంత చక్కగా ప్రకృతి పరిరక్షణ గురించి చెప్పారో కదా.
నిజమే. ఆ నాటకీయత వల్ల సందేశం మనస్సులకు బలంగా నాటుకుంటోంది. ఇది కేవలం కథలా కాకుండా ప్రకృతితో మనం ఎలా ఉండాలో చెప్పే ఒక మార్గదర్శులా అనిపిస్తోంది.
My deepest gratitude, Chandrahitha.
ప్రకృతిని గౌరవిస్తే అది మనల్ని కాపాడుతుందనేది చాలా
Your light has blessed us all.
May peace
స్పష్టంగా చెప్పారు.
అవును, ఆ బంధాన్ని గుర్తుచేశారు.
always find you, noble king.
చివరగా ఒక ప్రశ్న. ఈ కథలోలాగా ఎవరో ఒక అతీత శక్తి వచ్చి మనల్ని హెచ్చరించేదాకా లేదా ఏదైనా విపత్తు వచ్చేదాకా మనం ఆగాలా?
ఆలోచించాల్సిన విషయమే.
ప్రకృతిని కాపాడటం మన బాధ్యత అని మనమే గుర్తించి ముందుగానే మేల్కొనడం మంచిది కదా. దీని గురించి శ్రోతలు కూడా ఆలోచిస్తారని ఆశిస్తున్నాను.
తప్పకుండా, అది చాలా ముఖ్యం.